Praise the lord. సర్వశక్తిమంతుడైన యేసు ప్రభు వారి నామములో మీకందరికీ కూడా శుభములు వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులారా, మీరందరూ బాగున్నారా? దేవుని మహాకృప మీకు మీ కుటుంబాలకు తోడై నడిపించునుగాక. ఈరోజు దేవుని మాట కీర్తనల గ్రంథము 14వ కీర్తన 5వ వచనం. దేవుడు నీతిమంతుల సంతాన పక్షముననున్నాడు. ప్రియులరా, దేవుని వాక్యం తెలియచేస్తుంది. దేవుడు ఎవరి పక్షాన ఉంటాడు అనంటే నీతిమంతుల సంతానము పక్షాన దేవుడు ఉంటాడు. వారికి విజయం దయచేయడానికి, వారిని కాపాడడానికి, వారికి సహాయం చేయడానికి దేవుడు ఎల్లవేళలా సిద్ధంగా ఉంటాడు. అయితే ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా తీర్చబడి ప్రభువుల ముందు కొనసాగుతూ ఉంటే వారికి వారి కుటుంబాలకు దేవుడు వారి పక్షాన ఉండి క్షేమాన్ని నెమ్మదిని దయచేస్తాడు. నీతిమంతులు కావడం కొరకు మనం చేయాల్సిందేంటి అని అంటే రోమపత్రిక 5వ అధ్యాయం 8, 9 వచనాలు. అయితే దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుచుచున్నాడు. ఎట్లనగా మనమింకను పాపులమై ఉండగానే క్రీస్తు మన కొరకు చనిపోయెను. కాబట్టి ఆయన రక్తము వలన ఇప్పుడు నీతిమంతులుగా తీర్చబడి మరింత నిశ్చయముగా ఆయన ద్వారా ఉగ్రత నుండి రక్షింపబడదుము. ప్రియులారా, 2024 సంవత్సరాల క్రితం యేసుక్రీస్తు ప్రభువారు కల్వరి సిలువలో తన రక్తమును చిందించి ప్రాణమర్పించి తిరిగి లేచారు. ఈరోజు యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా మనం అంగీకరించినప్పుడు, ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు మన పాపములు క్షమించబడి మనము నీతిమంతులుగా తీర్చబడే అవకాశం ఉంది. కనుక ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా తీర్చబడి ప్రార్థనాపూర్వకంగా జీవిస్తూ ఉంటే వారు తమ పిల్లలకి ఇచ్చేటటువంటి ఆశీర్వాదం ఏమిటి అని అంటే దేవుడే వారి పక్షాన్ని నిలిచి గొప్ప కార్యాలు చేస్తాడు. గనక మనము, మన కుటుంబాలు, మన పిల్లలు అందరూ క్షేమంగా ఉండడానికి ప్రతి లోపాన్ని సరిచేసుకొని, పాపమును సరిచేసుకొని నీతిమంతులుగా తీర్చబడుట ఒక్కటే మార్గం గనక అందరూ కూడా యేసుక్రీస్తు ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి విశ్వాసముంచి ఆయన రక్తము ద్వారా నీతిమంతులుగా తీర్చబడుదురుగాక. దేవుడి మాటలు దీవించునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వశక్తిమంతుడివైన తండ్రి, మీకు స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ రోజంతా కూడా నీ సన్నిధి నీ బిడ్డలకు తోడుగా ఉంచండి. ప్రతి అపరాధమును క్షమించండి, నీతిమంతులుగా తీర్చండి. వారి సంతాన పక్షాన మీరు నిలిచి గొప్ప కార్యం చేయమని ఈ రోజంతా కూడా నీ సన్నిధి, నీ కృప, నీ కాపుదల బిడ్డలకు దయచేసి దీవించమని ప్రార్థన చేస్తూ యేసుక్రీస్తు నామములో ప్రార్థించడుగుచున్నాము తండ్రి. ఆమెన్, ఆమెన్. గాడ్ బ్లెస్ you అండి. దేవుడు మీకు తోడై ఉండునుగాక. ఆమెన్.